సో ఫ్రెండ్స్, మరి కేపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ని మీరు అందరూ కూడా చూడకపోవచ్చు. మరి మీ అందరి కోసము కొన్ని. Hi friends, welcome to Raghava Games Adda. Khammam జిల్లా వేంసూరు మండలం Kunchiparthi గ్రామంలో శివరాత్రి పండుగ సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్కి కేపీఎల్ అని నామకరణం చేశారు. కేపీఎల్ అంటే కుంచపర్తి ప్రీమియర్ లీగ్గా నామకరణం చేశారు. సుమారుగా ఈ కేపీఎల్ క్రికెట్ టోర్నమెంట్లో 60 టీంలు పాల్గొనడం అనేది ఎంతో గర్వించదగ్గ విషయం. ఎందుకు అంటేను కుంచపర్తి అంటంతోనే ఎక్కడో మారుమూలన ఉన్న ప్రాంతం, అంటే ఆంధ్రాకి సరిహద్దుగా ఉండటం అనేది మనము గమనించాలి. ఎందుకు అంటేను ఈ ప్రీమియర్ లీగ్ నిర్వహించిన నిర్వాహకులు మనం ఒక క్వశ్చన్ అడిగితేను మా కుంచపర్తి అంటే ఎవరికి కూడా తెలియదు సార్, మరి కుంచపర్తి పేరు తెలియాలంటే ఏం చేయాలి అని వాళ్ళందరూ కూడా ఈ కుంచపర్తి యువత ఒక ఆలోచనకు వచ్చేసి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంటు 60 టీంలు పాల్గొనడంతోనే ఈ క్రికెట్ టీం ఎంతో అంటే ఈ టోర్నమెంటు దిగ్విజయం అయిందని వాళ్ళు భావించారు. మరి భావించడమే కాదు, సుమారుగా 15 రోజులు ఎంతో కృషి చేసి, అంటే ఎటువంటి శ్రమ అనుకోకుండా ఉత్సాహంగా ఇక్కడ ఉన్న యువత అంతా కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్ని దిగ్విజయం చేయడం జరిగింది. 15 రోజుల తర్వాత గెలిచిన టీంలకి బహుమతుల ప్రదానోత్సవం జరిగింది. ఈ బహుమతుల ప్రదానోత్సవంలో ఒక విశేషం ఏంటంటేను మా ఊరు మా బడి మా పిల్లలు అనే నినాదంతో ఇక్కడ కుంచపర్తి యువత కుంచపర్తి హై స్కూల్లో చదువుతున్నటువంటి, అంటే కుంచపర్తి హై స్కూల్లో చదువుతూ రాష్ట్ర స్థాయి నేషనల్ స్థాయిలో రాణించినటువంటి విద్యార్థులకి వాళ్ళు ప్రోత్సాహకాలు కూడా అందజేశారు. అంటే వాళ్ళు నేషనల్లో ఆడినందుకు వాళ్ళకి ఇంకా ఎంతో పైకి వెళ్ళాలనే ఉద్దేశంతో వాళ్ళకి ప్రోత్సాహంగా వాళ్ళకి మెడల్స్ సన్మానం చేయడం జరిగింది. మరి ఇటువంటి యువత ఉండటం అనేది ఎంతో అరుదు. ఈ ఊరు చేసుకున్న గొప్ప అదృష్టంగా భావించాలి. అంటే మా ఊర్లో చదువుకునే పిల్లలు రాష్ట్ర తరపున అలాగే దేశం తరపున ఆడాలని వీళ్ళు నిశ్చయించుకొని ఇక్కడున్న పిల్లల్ని వాళ్ళు సన్మానించుకోవడం జరిగింది. మరి ఈ సన్మానం ద్వారా వాళ్ళు మరి ఆశించింది ఏంటంటేను రాబోయే తరాలు కూడా, అంటే ఇప్పుడు చదువుకునే పిల్లలు కూడా వీళ్ళకంటే ఎక్కువ సాధించాలని వాళ్ళు అనుకొని ఇప్పుడు ఎవరైతే రాష్ట్ర స్థాయి నేషనల్లో పార్టిసిపేట్ చేశారో వాళ్ళని ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. మరి ఇటువంటి సత్కారాలు అందుకోవడం అనేది పిల్లలుగా వాళ్ళకి ఎంతో ఉత్సాహాన్ని ఇవ్వడంతో పాటు వాళ్ళు ఇంకా వాళ్ళు సాధించాల్సింది ఏంటనేది కూడా వాళ్ళకి గుర్తు చేయడం జరిగింది. మరి సన్మానాలు ఇవే కాదు, ఇంకా మీరు నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్తే మీకు ఏవైతే ఖర్చులు ఉంటాయో అవి కూడా మేము భరిస్తామని ఈ కేపీఎల్ అంటే కుంచపర్తి ప్రీమియర్ లీగ్ నిర్వహించిన ఆ యువత ఆ స్కూలు పీటీ గారికి, ఆ హెచ్ఎం గారికి ఎంతో ప్రోత్సాహంగా మాట్లాడటం జరిగింది. మరి ఇటువంటి యువత ఉండటం అనేది గర్వకారణం. సో ఫ్రెండ్స్, మరి కేపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ని మీరు అందరూ కూడా చూడకపోవచ్చు. మరి మీ అందరి కోసము కొన్ని క్లిప్పింగ్స్ వీడియోస్ని మీకోసం ఈ నా ఛానల్లో మీకు షేర్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ వీడియోస్ని చూడండి. అలాగే కుంచిపర్తి యూత్ తమ పాఠశాలలో చదువుతూ అలాగే రాష్ట్ర స్థాయి నేషనల్లో పార్టిసిపేట్ చేసినందుకు వాళ్ళకి ప్రోత్సాహంగా వారిని సన్మానించింది కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పనిసరిగా చివరి వరకు చూడండి.
Jamalaiah on strike, Harish on ball.
School నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఆడటమే కష్టంగా ఉన్న రోజులలో మన స్కూల్ నుంచి నేషనల్కి ఆడాలనే ఒక లక్ష్యంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మన పాఠశాల నుంచి ఇద్దరు విద్యార్థులను నేషనల్లో ఆడటం నాకు గర్వకారణంగా ఉన్నది. మరి ఆ విద్యార్థులకి మన పాఠశాల నుంచి ఎంతో, అంటే పాఠశాలనే కాదు మన ఊరు నుంచి కూడా ఎంతో ప్రోత్సాహకంగా ఎన్నో ప్రైజులు ఇవ్వటం కానీ, అలాగే మన పాఠశాల విద్యార్థులు ఎంతో మంచిగా ఆడుతున్నారు. ఆడుతున్నప్పుడు మన పిల్లలకి డ్రెస్ అనేది డ్రెస్ కోడ్ లేదు. ఈ డ్రెస్ కోడ్ లేకపోవడం వల్ల మిగతా పిల్లలు ఆడుతుంటే వీళ్ళు భయపడటం కానీ ఇలా జరుగుతున్నది. ఆ తరుణంలో మేడ నరేష్ గారిని సహకారంతో వారి నాన్నగారి జ్ఞాపకార్థం, మేడ రామారావు గారి జ్ఞాపకార్థం వారు ఏం చేశారంటే 10,000 రూపాయలతో మా పాఠశాల విద్యార్థులకు 10,000 రూపాయలతో యూనిఫామ్ కొనించడం జరిగిందండి. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏడా చెన్నారావు గారు ఉన్నారు. ఎటువంటి టోర్నమెంట్కి వెళ్ళినా కానీ తన వంతు బాధ్యతగా ప్రతి ఒక్క ఈవెంట్కి కూడా అమౌంట్ స్పాన్సర్ చేయడం జరిగింది. అలాగే ఈ విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. మరి మన పిల్లలు కూడా ఎటువంటి బిడియం లేకుండా పోయిన సంవత్సరం జరిగినటువంటి నేషనల్ మీట్కి పంజాబ్లో జరిగిందండి ఇది. ఈ మీట్కి కూడా మన పిల్లలు వెళ్ళటం జరిగింది. మరి దీనికి చిన్న మీకు ఒక విషయం చెప్పాలండి. ఈ పాప అయితే ఇంతకు ముందే నేషనల్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. కాకపోతే వాళ్ళ అమ్మ నాన్నలు భయపడి ఈ అమ్మాయిని నేషనల్కి పంపించలేదు. అమ్మాయి ఒక్కటే ఎలా వెళ్ళాలి నేషనల్కి అని భయపడుతున్న తరుణంలో ఈ ఊరు సర్పంచ్ గారు, తర్వాత ఎంపీటీసీ గారు వీళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా వాళ్ళ అమ్మ నాన్నలకి ఏముండదు అని ఎంతో కోఆపరేషన్తో ఆ పిల్లల్ని మోటివేషన్ చేసి నేషనల్కి పంపించడం జరిగింది. మరి ఈ నేషనల్కి సెలెక్ట్ అయినటువంటి తేజస్విని, ఇజ్జిగాని తేజస్విని రామ. అలాగే మన పాఠశాలలో చదువుకుంటూ ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి ఈడ అంకిత రాష్ట్ర స్థాయిలోనే మొదటి ప్రైజ్గా సంపాదించడం జరిగింది. ఈ అమ్మాయి లాంగ్ జంప్ అలాగే రన్నింగ్ కూడా ఈ అమ్మాయి ఎంతో వేగంగా దూసుకెళ్ళేది.
PT Usha అండి, ఉసేన్ బోల్ట్. అలాగే ఈ అంకిత వాళ్ళ అన్నయ్య కూడా చూడండి, ఒక ఇంట్లో ఇద్దరు స్పోర్ట్స్ లవర్స్ ఉండటం అనేది చాలా అరుదండి. ఈడ గణేష్ కూడా రాష్ట్ర స్థాయిలో షాట్ పుట్ అంటే దగ్గర దాదాపుగా 5 కిలోలు ఉంటుందండి ఈ షాట్ పుట్. ఈ షాట్ పుట్ని 32 జిల్లాల్లో పార్టిసిపేట్ చేస్తే మన గణేష్ ఫస్ట్ రావడం జరిగిందండి. ఈ విద్యార్థులు కూడా. అలాగే కోటమర్తి వంశీ, ఈ వంశీ కూడా డిస్కస్ త్రోలో స్టేట్కి పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. కొన్ని అనివార్య కారణాల వల్ల స్టేట్లో కూడా ఒక ప్రైజ్ రావాల్సి తన ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల వెనుదిరగడం జరిగింది. ఇద్దరు కూడా రాష్ట్ర స్థాయిలో రాణించడం జరిగిందండి. అలాగే మరి ఇప్పటి వరకు మీరు స్కూల్లోనే ఆడుంటారు. చాలామంది కాలేజీకి వెళ్తేను గేమ్స్ ఇంట్రెస్ట్గా ఆడకపోవచ్చు. మరి ఈ సంవత్సరం మన పాఠశాల నుంచి 10th అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత రాష్ట్ర స్థాయిలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఏ సాయిరామ్ షాట్ పుట్ అండ్ డిస్కస్ త్రోలో రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు ప్రజెంట్ తన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హైదరాబాద్ నుండి.
ఓకే.
మరో ఇంకొక ఇద్దరు విద్యార్థులు ఇంకా ఇక్కడికి ప్రజెంట్ కాలేదండి. అలాగే మోరంపూడి మురళీకృష్ణ.